హలో గైస్, అందరికీ నమస్కారం. నేను గౌతమి. సో నా ఇష్యూలో జరుగుతున్న ఒక అప్డేట్ గురించి మాట్లాడటానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రపంచం ఇంత తెలివిగా ఉందా, నేనే ఇంత డమ్గా ఉన్నానో నాకు తెలియట్లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే, నాకు నా బిడ్డకి అన్యాయం జరుగుతుంది, డొమెస్టిక్ వైలెన్స్ జరుగుతుంది అండ్ మనీ ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది అండ్ హింస పెడుతున్నారు అనే పాయింట్లో నేను లీగల్ సిస్టమ్ని అప్రోచ్ అయ్యాను అండ్ మోర్ ఓవర్ మీడియాకి వచ్చాను. అందులో గుడ్ ఉండొచ్చు, బ్యాడ్ ఉండొచ్చు, బట్ ఇక్కడ రెండు మీడియాస్ని ఇన్వాల్వ్ చేసి ఘోరమైన ట్రిగ్గర్ చేస్తున్నారు. ఏంటంటే number 1 YCP media, number 2 Janasena media. ఇక్కడ వైసీపీ మీడియా, జనసేన మీడియా వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు, నాకు ఆన్సర్ చేయాల్సిన క్వశ్చన్స్ రెండు ఉన్నాయి. నేను రిక్వెస్టింగ్గానే అడుగుతున్నాను. ఓకే, నెంబర్ 1 థింగ్ ఏంటంటే, మా నాన్న వైసీపీ పర్సన్. ఫస్ట్ మేము ఇలా ఇష్యూ వచ్చింది అనగానే ఆపోజిట్ పర్సన్ పీపుల్ ఇలా ఒక ఖాళీ ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి, వీళ్ళు వైసీపీ పీపుల్, వీళ్ళు టీడీపీకి ఇంత చేశారు, టీడీపీకి ఎగ్నిస్ట్ వీళ్ళు అని ఒక ఫేక్ కేసు మా నాన్న మీద క్రియేట్ చేసి ఆపోజిట్ పార్టీని రెచ్చగొట్టడానికి ట్రై చేశారు. ఓకే, ఎందుకు? మా నాన్న వైసీపీకి సంబంధించిన, మీ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబం మాది కాబట్టి. మా నాన్న నా పెళ్ళికి కూడా లేరు, ఓన్లీ ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరిగారు. మీరందరూ వైసీపీకి ఎంత డెడికేటెడ్ పీపులో, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే మా నాన్నకి అమోఘమైన అభిమానం, మీకు తెలీదు ఎంతో. నెక్స్ట్ వాళ్ళ బిడ్డ రాజకీయాల్లోకి రాగానే ఇమ్మీడియట్గా వాళ్ళ బిడ్డ వైపే ఉన్నారు మా నాన్న. సరే, మా నాన్న చేసిందెంతో పార్టీకి చేశారు అండ్ మనస్ఫూర్తిగా అవసరాల కోసం కాకుండా పార్టీ మీద అభిమానంతో మారిన వ్యక్తి అండ్ చాలా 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 సర్వీస్ చేసిన వ్యక్తి. ఈవెన్ మాకు ట్రస్ట్ ఉంది, చిరుమామిళ్ళ చైతన్య చారిటబుల్ ట్రస్ట్. ఆ ట్రస్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పర్సన్గానే రిప్రజెంట్ చేస్తానే మా ఫాదర్ చేశారు. మీరు కనుక్కోవచ్చు వెళ్ళి. ఓకే, సెకండ్ థింగ్, నేను పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టాక ఘోరంగా ఇన్స్పైర్ అయిన పర్సన్ని. ఇప్పుడు మాట్లాడట్లా నేను, ఇప్పుడు నాకు అవసరం ఉండి మాట్లాడట్లా. నా పాత వీడియోస్ చూడండి, నేను పవన్ కళ్యాణ్ గారి గురించి ఎలా మాట్లాడాను. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ వీడియో రీచ్ అయిందని నేను విన్నాను. అండ్ మోర్ ఓవర్, ఏదో అవసరాల కోసం పార్టీల్ని రెచ్చగొట్టి దీంట్లో పార్టీలని లాగాల్సిన పీపుల్ మేం కాదు. ఇది ఒక పర్సనల్ ఇష్యూ. వాళ్ళకి ఎవరైనా రీచ్ అయ్యి సాల్వ్ చేయాలని చూడగానే ఇది పర్సనల్ ఇష్యూ అనే పీపుల్ అసలు దీంట్లో పార్టీస్ ఎందుకు లాగాలి అనేది నా క్వశ్చన్. అండ్ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ పోలార్ ఆపోజిట్ పీపులే. కానీ వీళ్ళిద్దరికీ ఉన్న కామన్ థింగ్స్ చెప్తా. ఇద్దరు ఉమెన్ ఇబ్బంది, ఏదో అవసరాల కోసం పార్టీల్ని రెచ్చగొట్టి దీంట్లో పార్టీలని లాగాల్సిన పీపుల్ మేం కాదు. ఇది ఒక పర్సనల్ ఇష్యూ. వాళ్ళకి ఎవరైనా రీచ్ అయ్యి సాల్వ్ చేయాలని చూడగానే ఇది పర్సనల్ ఇష్యూ అనే పీపుల్ అసలు దీంట్లో పార్టీస్ ఎందుకు లాగాలి అనేది నా క్వశ్చన్. అండ్ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరూ పోలార్ ఆపోజిట్ పీపులే. కానీ వీళ్ళిద్దరికీ ఉన్న కామన్ థింగ్స్ చెప్తా. ఇద్దరు ఉమెన్ని ఇబ్బంది పెట్టమని ఎప్పుడూ చెప్పలా, ఇద్దరు పిల్లల్ని ఇబ్బంది పెట్టమని ఏ రోజు చెప్పలా. కానీ ఇక్కడ నాకు ఉమెన్ రైట్స్ ఉన్నాయి, నా బిడ్డకు చైల్డ్ రైట్స్ ఉన్నాయి. నాకు ఎఫ్ఐఆర్ అంటగడుతుంటే నా బిడ్డ ఒక మగపిల్లాడు రేపు బయటకు వచ్చి సొసైటీలో తలెత్తుకొని ఏమని చెప్తాడు? వాడి తండ్రి మూర్ఖుడే, లేకపోతే ఏమీ లేని నాకు అలాంటిది అంట కట్టడు. అంటకట్టి అంత ఈజీ నా మీడియాని రెచ్చగొట్టడం? ఏ మీడియాని? సోషల్ మీడియాని, అది కూడా వైసీపీ, జనసేన. ఈ రెండు సోషల్ మీడియాస్ని రెచ్చగొట్టినప్పుడు మా నాన్న వైసీపీ పర్సన్ కాబట్టి ప్రతి ఒక్క మాట్లాడిన వ్యక్తిని ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ట్రీట్ చేసి నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఒక్క నిమిషం కూర్చొని దీంట్లో నిజమెంత అని మీరు ఆలోచించారా? ఒక్క ప్రశ్న అడుగుతున్నాను. ఈరోజు నేనున్నాను, రేపు నా ప్లేస్లో మీ పిల్లలు ఉంటారు. సో నేనేమంటున్నానంటే, మీ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వ్యక్తి మా నాన్న, వాళ్ళ ఇంట్లో జరిగిన ఇష్యూకి మీరే అగెనెస్ట్గా ఎంత ప్రాపగాండా చేస్తుంటే నేనేమంటున్నానంటే చెయ్యండి, ఓకే, కానీ అందులో వాస్తవం ఎంత అని తెలుసుకోవాలా? ఓకే. సెకండ్ థింగ్, జనసేన మీడియాని ట్రిగ్గర్ చేశారు. మీకు ఏదైనా పర్సనల్ గ్రడ్జ్ ఉండొచ్చు ఎవరి మీదైనా, కానీ నాకు నా బిడ్డకి ఏంటి సంబంధం? నా గురించి మాట్లాడేటప్పుడు మీకు ఎంత నెట్వర్క్ ఉంటుంది, ఎంత సోషల్ నెట్వర్క్ ఉంటుంది, ఈవెన్ నేను ఉండే ప్లేస్లో కూడా మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఒక్క నిమిషం పాజ్ అయ్యి ఇందులో వాస్తవం ఎంత అని తెలుసుకోవాలి కదా, తెలుసుకొని మాట్లాడాలి కదా అనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా పవన్ కళ్యాణ్ గారైనా రేపు నాకు నా బిడ్డకో ఏమైనా అయితే ఖచ్చితంగా వచ్చి సానుభూతి తెలుపుతారు, నాకు తెలుసు. వచ్చి తెలిపిన రోజు మీరేం సమాధానం చెప్తారు వాళ్ళకి? ఇలా చేసాం మేము, వాళ్ళు బతికుండగానే మేము దహనం చేసాం వాళ్ళని, ఎందుకంటే కేవలం మాకు నచ్చని ఒక వ్యక్తి గురించి ట్రిగ్గర్ చేశారు, సో వాళ్ళని లాగి మేము ఇష్టం వచ్చిన ఆర్టికల్స్ రాసేసాం, ఇష్టం వచ్చిన ట్వీట్స్ వేసేసాం అని చెప్తారా? అసలు పాలిటిక్స్ అనే దాన్ని దీంట్లోకి లాగాల్సిన అవసరం ఎదుటి వ్యక్తికి దేనికి వచ్చింది? మీరు అది ఆలోచించరా? ఒక ఆడదాన్ని ఒక చిన్న పిల్లాడిని ఫేస్ చేయటానికి ఆ పాలిటిక్స్ని లాగేది? ఒక చాలా పెద్ద సోషల్ మీడియా యాక్టివిస్టులు అని చెప్పుకునే టీము డబ్బులు తీసుకొని నా మీద ఎగెనెస్ట్గా పొలిటికల్ పార్టీస్ని రెచ్చగొట్టేసి ఇంతమంది మమ్మల్ని ఇంత ఓపెన్ అబ్యూస్ చేస్తున్నారు ఈ రెండు రాష్ట్రాల్లో. నా మీద ఎగెనెస్ట్గా పొలిటికల్ పార్టీస్ని రెచ్చగొట్టేసి ఇంతమంది మమ్మల్ని ఇంత ఓపెన్ అబ్యూస్ చేస్తున్నారు ఈ రెండు రాష్ట్రాల్లో.
ఈ ఓపెన్ అబ్యూస్కి మాకేమన్నా అయితే రేపు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? అబద్ధాలు రాసిన వాళ్ళందరూ ఇది అబద్ధం సారీ అని పెడతారా? నేనేమంటున్నానంటే మీరు రాయండి, నేను కాదన్ను, కానీ దాంట్లో వాస్తవం ఎంత? మన పార్టీ అని ఒక ఫీలింగ్ ఉండాలి, లేకపోతే మనల్ని అభిమానించే వాళ్ళు అని ఒక ఫీలింగ్ ఉండాలి. ఇవేవి కాదు, జస్ట్ మాకు న్యూస్ కావాలి, మేము ట్రిగ్గర్ అయిపోతాం అంటే మిమ్మల్ని మీ పార్టీ లీడర్లు కూడా క్షమించరు. చేయండి, క్యాంపెయిన్స్ చేయండి, ఎవరైనా చేయండి, ఏ పొలిటికల్ పార్టీస్ అయినా, నేను కాదన్ను. కానీ ఒక ఉమెన్ ఒక కిడ్ ఇన్వాల్వ్ అయినప్పుడు చేయటం కరెక్ట్ కాదండి. I'm sorry to say, ఈరోజు నేను మాట్లాడుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదైనా రాయండి, కానీ దాంట్లో వాస్తవం ఏంటో తెలుసుకొని రాయండి. ఇది ఒక అక్క చెల్లిగా నేను మీకు చేస్తున్న, మీకు ప్రతి ఒక్కళ్ళ రాసిన వాళ్ళందరి కాళ్ళు పట్టుకొని నేను అడుగుతున్నాను అనుకోండి, ఈసారి మీరేం రాసినా తెలుసుకొని రాయండి. ప్రతి ఒక్క గుండె నా అంత ధైర్యంగా ఉండకపోవచ్చు. ఏమన్నా చేసుకుంటే మళ్ళీ మీరే సానుభూతి ప్రకటిస్తా రాస్తారు. దాని బదులు అసలు వాస్తవం ఏంటి అని తెలుసుకొని ఈసారి నుంచి రాస్తారని నేను కోరుకుంటున్నాను.
యా, నా మీద ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన మాట నిజమే. మార్నింగ్ నుంచి నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి. <laughs> ఒక విషయం ఏం చెప్పాలంటే, ఒక అమ్మాయికి హార్ట్ బ్రేక్ అయినా విడిపోయినా వేరే మగాడితో తిరుగుతుందేమో, కానీ ఒక అమ్మ విడిపోతే వెళ్ళి బిడ్డ పక్కనే పడుకుంటుంది రాత్రిపూట. అది కూడా తెలియని వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అండ్ హోల్ ఇండియన్ హిస్టరీలోనే ఫస్ట్ టైం ఒక వైఫ్ని ఫేస్ చేయటానికి ఒక వ్యక్తి గ్రూపింగ్ అయ్యి చాలా ఇల్లీగల్ థింగ్స్ నా మీద ప్రిటెండర్స్తో మాట్లాడిస్తూ ఘోరమైన విషయాలు నా మీద సోషల్ మీడియా క్యాంపెయిన్స్, క్రిమినల్ కాన్స్పిరసీలే నడిచాయి. ఇదైతే మన ఇండియన్ హిస్టరీలో ఫస్ట్ టైం. నేను మాత్రం సింగిల్గానే ఫేస్ చేశాను, నాకు గ్రూపే లేదు, నాకు నిజంగా ఒక్కళ్ళు కూడా తోడలేరు. నేను సింగిల్గానే ఫైట్ చేశాను, స్టిల్ చేస్తున్నాను. అండ్ ఉమెన్ కార్డ్ ఏ రోజు వాడలేదు, మదర్ కార్డ్ ఏ రోజు వాడలేదు. మోరోవర్ ఈరోజు ఆ ఎగ్జిక్యూటివ్ కూడా ఎలా కేసు తీసుకుందో నాకు తెలీదు, ఎందుకంటే నేను కూడా లా చేసిన స్టూడెంట్ని కదా, మినిమం ఎవిడెన్స్ ఉండాలి. మరి ఎందుకు తీసుకుందో నాకు తెలీదు, నేను డిమాండ్ చేయటం ఏంటో నాకు తెలీదు. నేను దేనికోసము అతన్ని 10 కోట్లు అడగలేదు. అతనంతట అతను నా దగ్గరకు ఒక రోజు వచ్చి, నీకు ఇది నువ్వు నీ దగ్గర ఉంది నాకు ఇచ్చేయాలంటే దాని వాల్యూ ఎంత అని అడిగాడు. అది మా ఫాదర్కి సంబంధించింది, సో నేను దాని వాల్యూ చెప్పాను. అంతేకాని అతను దాన్ని ఇంత ఫ్యాబ్రికేట్ చేసి ఇలా చేస్తాడు అని నాకు తెలీదు. Whatever, I'm facing it legally and మా లాయర్ దీన్ని ఫేస్ చేస్తారు. బట్ నా గురించి ఇంత criminal conspiracy, okay, let them live. Even నా గురించి మాట్లాడినా కూడా ఇంటికెళ్ళి వాళ్ళ పిల్లలు పొట్టే కదా వాళ్ళు నింపుతారు, ల్యాక్స్ అండ్ ల్యాక్స్ తీసుకుంటున్నారంట. సో it's okay, నా వల్ల వాళ్ళ పిల్లలే కదా బతుకుతున్నారు, నాకు ఓ బిడ్డున్నాడు, ఎండ్ ఆఫ్ the day వాళ్ళ పిల్లల పొట్ట నిండుతుంది అంటే ఓకే, అబద్ధాలే కదా, మాట్లాడుకొనిద్దాం, వదిలేద్దాం. ఏదో ఒక రోజు దేవుడు నిజం చూపిస్తాడని నా నమ్మకం.
వెళ్తున్నాను ముందుకి. యా, thanks a lot మీ అందరికీ. అండ్ యా, నా లైఫ్లో నన్ను ఆ రోజు చాలా ప్రొవోక్ చేసి నాకు సంబంధం లేని వ్యక్తితో అంటకట్టి రేపు నా బిడ్డ చూస్తే ఏమవుతాడు ఇలా చేస్తున్నారని లైవ్లో కొంచెం ఎమోషనల్ అయి మాట్లాడాను. తర్వాత even I felt bad. But అది వాళ్ళు ఎంత యూజ్ చేసుకున్నా కూడా నా మనసుకి నాకు ఒక అంతరాత్మ ఉంటుంది కదా, ఆత్మసాక్షి. సో ఏ పిల్లల్ని ఏది నాకు ఏమీ లేదు. Of course I love kids, చాలా అంటే చాలా ఇష్టం. ఎనీవేస్ నా వల్ల వాళ్ళు బతుకుతున్నారంటే let them live. నాకు మాత్రం యుద్ధనీతి లేదు అన్న దగ్గర స్టెప్ బ్యాక్ చేయటం బెటర్ అని అనిపిస్తుంది. సో I step back అంతే. బట్ మీ అందరి సపోర్ట్ ఎంత గట్టిగా ఉందంటే, ఆ గుడ్ will ఎంత గట్టిగా బిల్డ్ చేశారంటే ఇంతమంది గ్రూప్ అయి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా అది బ్రేక్ అవ్వట్లేదు. మీ అందరికీ పాదాభివందనాలు నా నుంచి, నా బిడ్డ నుంచి. Thank you so much. Thank you guys. నేను ఎమోషనల్గానే ఉన్నాను, but still I love you guys. I'm still fighting. Let's see where this goes. Hoping for the good, at least good days. Bye.